ప్రజాప్రతినిధులకు, అధికారులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, తొలి వార్త ప్రేక్షకులకు ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2024 సంవత్సరంలో తొలి వార్తా ప్రేక్షకులందరికీ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో కలిగించాలని మనస్ఫూర్తిగా భగవంతుని వేడుకుంటూ మీ తొలి వార్త న్యూస్ ఛానల్ CEO Ramesh Yadav.
Utkoor మండలంలోని మల్లెపల్లి గ్రామంలో గ్రామ పంచాయతీ కార్యాలయాన్ని ప్రారంభించిన మక్తల్ నియోజకవర్గ శాసనసభ్యులు వాకిటి శ్రీహరి. అనంతరం ఏర్పాటు చేసిన సభలో మాట్లాడుతూ గ్రామానికి కావాల్సిన రోడ్డు సమస్యను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. అదేవిధంగా మల్లెపల్లి గ్రామ స్టేజి దగ్గర మంచినీళ్ల కొరకు ఈ 2-3 రోజుల్లో బోరు వేయించి నీళ్ల సమస్యను కూడా పరిష్కరిస్తానని అన్నారు. మీ తొలి వార్త న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
గౌరవం పెట్టినందుకు, గౌరవించినందుకు, మరి అదే ముఖ్యంగా అంతకంటే పెద్ద మాట, మీరంతా కలిసి ఉంటాం, మేము రోడ్డు వైడనింగ్ చేసుకుంటామని ఒక మంచి ఉద్దేశంతో ముందుకు వచ్చినందుకు, ఈ చక్కటి వాతావరణం చూస్తే ఖచ్చితంగా మార్పు వచ్చేసింది ప్రజలల్లా. ప్రజలు ఇప్పుడు ఓన్లీ అభివృద్ధి కోరుకుంటారు. బ్రిడ్జి కానీ వర్షం వచ్చినప్పుడు దాటలేమని, లేదా ఊర్లో ఒకవేళ మీరందరూ కలిసి మా అన్న మాట్లాడుకుంటున్నా బైపాస్ ఏమైనా పోతుందని, నేను కొంత బైపాస్ పోతుంది, బైపాస్ పోదని కాదు, కానీ బైపాస్ పోతే ఊరు చిన్నగా అయిపోద్ది. ఎప్పుడు కానీ రాకపోకలు మన ఊరు మధ్యలో ఉండాలి. జడ్చర్లలో బైపాస్ పోయింది, మీదికేంచి బ్రిడ్జి పోయింది కాబట్టి జడ్చర్ల పడిపోయింది. దేవరకద్ర మీదికేంచి బ్రిడ్జి పోయింది కాబట్టి దేవరకద్ర పడిపోయింది. ఏ గ్రామాలలో రోడ్డు అంటే కనెక్టివిటీ మంది వచ్చుకోపోక ఉంటేనే కానీ ఆ ఊరి కళ ఉంటుంది. కాబట్టి మీరందరూ కలిసి ఒకవేళ కన్నా నాకు సాధ్యమైన తొందరలో మీకు ఎంత పెద్ద రోడ్డు కావాలంటే అంత పెద్ద రోడ్డు నేను ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నా. సగం రోడ్డు అయింది, మిగతా రోడ్డుని మీరు వెనక్కి జరిగా చేసుకుంటాం. గ్రామంతో అంతా కూర్చొని, గ్రామంలో అందరం కూర్చొని అంటే ఈ రోజే మీరు రోడ్డు స్టార్ట్ చేసుకోవడానికి నేను అవకాశం ఇస్తాను. ఈ రోజే, రేపొద్దు. మీరు ఏ రోజైతే ఈ ఊర్లో పెద్ద రోడ్డు పోవాలి, నాడిపల్లికి సంవత్సరం కూడా రోడ్డు పోవాలి, ఈ ఊరికి బస్సు వచ్చి వయా మల్లెపల్లి మీద సోమశిల నాయుడుపల్లికి బస్సు పోవాలనేటువంటి ఆలోచన నిజంగా మీకుంటే, రోడ్డు వైడనింగ్ చేసుకోవాలనే ఆలోచన మీకు నిజంగా ఉంటే ఈ రోజే మీరు రోడ్డు వేసుకోవడానికి నేనే పర్మిషన్ ఇస్తా ఉన్నా. అది తర్వాత ఎట్లా వస్తాయి, ఆ బిల్లు ఎట్లా వస్తాయి అవన్నీ తర్వాత. మీరు రోడ్డు వేసుకోవడానికి నేను మీ ముందర ఉండి మీకు ఏం అవసరం ఉంటే ఆ అవసరం నేను తీరుస్తా. ఎందుకంటే నాకు చాలా ఏళ్ళ నుంచి కల ఉండింది.
నేను జడ్పీటీసీగా ఉన్నప్పుడు కూడా చాలాసార్లు శంషాబాద్ పోతా ఉంటే ఆ పోయే సందర్భంలో ఖచ్చితంగా ఊరు మధ్యలో బస్సు మళ్ళదు, ఇక్కడ రెండు కరెంటు పోల్స్ ఉన్నాయి, అవి తీయాలి, ఊరు కొంత రోడ్డు పెద్ద అయితే బాగుంటుండే. ఊర్లోకి పోతా ఉంటే అంతా నీళ్ళంతా వచ్చి అంతా రోడ్ అంతా గలీజ్ అనిపిస్తా ఉంది. ఎప్పటి వరకు అయితే ఊరికి లక్షణం, ఇంటి లక్షణం ఇంటి కడప తెలుపుతారంట, అట్లా ఊరు లక్షణం ఊర్లో ఉండే రోడ్లు నీట్నెస్ ఊరు లక్షణం తెలుపుతుంది. కాబట్టి మీరందరూ కూడా పెద్ద మనసుతో ఏ విధంగా అయితే అందరూ ఏకమై మల్లెపల్లిని బాగా చేసుకోవాలనుకుంటున్నారో ఆ బాగా చేసుకోవాలనుకునే మాటని ఈ రోడ్ వేసుకొని చూపెట్టవలసిందిగా ఇక్కడ గ్రామంలో ఉన్న యువకుల్ని కోరుతా ఉన్నా, పెద్ద మనుషులను కోరుతా ఉన్నా. మీరు నిజంగా మీకు శాంక్షన్ అవసరం లేదు. ఎంత అవుతుంది, ఎంత అవుతుంది, సగం రోడ్ అయింది, ఆ సగం రోడ్ వచ్చి ఊరు దాటాలి అంతే కదా. దీనికోసం నేను మీకు ఏ శాంక్షన్స్ లేకుండా ఏ ఆఫ్ the record.